టేస్టీగా ఉండే అలాగే హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈ pesara pappu ponganalu అయితే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే ఈ పొంగనాలు ఎంతో టేస్టీగా ఉంటాయి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి ఎంతో హెల్తీగా Breakfast అయితే చేస్తున్నానండి. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి పెసరపప్పుతో అయితే పొంగనాలు అయితే చేస్తున్నానండి హెల్తీగా. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? చూడండి, ఇంకా ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి ఒక కప్పు పెసరపప్పు అయితే తీసుకున్నానండి. ఇంకా చూడండి, బాగా ఒక 3-4 సార్లు అయితే బాగా వాష్ చేసుకోవాలి ఈ పెసరపప్పుని వాటర్ వేసేసుకొని. ఇంకా చూడండి, బాగా కడిగేసుకున్న తర్వాత వాటర్ని వంపేసుకొని మంచి వాటర్ అయితే వేసేసుకొని వీటిని ఒక గంట పాటు నానపెట్టేసుకోవాలండి. ఇంకా చూడండి, ఇంకా నేను ఇక్కడ 1 అవర్ అయితే పెసరపప్పు అయితే నానపెట్టేసుకున్నాను కదండి. ఇంకా బాగా నానేయండి పెసరపప్పు. చూడండి, ఇలా కట్ అవ్వాలి. మనం ఇలా ప్రెస్ చేసుకుంటే రెండు భాగాలుగా అవ్వాలండి. బాగా కట్ అవుతుంది. గంట పాటు అయితే నానబెట్టేసుకున్నాం కదా, వాటర్ వంపేసుకుందామండి. ఇంకా ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను ఈ పెసరపప్పుని. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ అయితే వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం బరకగానే ఉంటే టేస్ట్ బాగుంటుందండి పొంగనాలు వచ్చేసి. ఇంకా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక వేరే గిన్నెలకైతే వేసుకుంటున్నాను. ఇంకా ఇందులోకి ఒక 3 స్పూన్ల దాకా ఉప్మా రవ్వ అయితే వేస్తున్నానండి. అదే గోధుమ రవ్వ, బొంబాయి రవ్వ కాదండి. మీరు కావాలంటే బొంబాయి రవ్వ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఉప్మా రవ్వ అయితే వేస్తున్నాను. ఈ ఉప్మా రవ్వ అనేది మనకు క్రిస్పీగా వస్తుందండి వేసుకోవడం వల్ల. ఇలా ఒక ఇంచు అల్లం అయితే తురిమేసుకొని ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. అలా క్యారెట్, అలాగే క్యారెట్ కూడా బాగా పెద్ద సైజ్ అయితే ఒక 2 దాకా తీసుకున్నానండి నేను.
ఇంకా అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా అందులోకి 1 స్పూన్ జీలకర్ర, ఇంకా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర. ఇంకా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ పిండిలో బాగా కలిపేసుకుందామండి. ఇంకా ఇప్పుడు ఇలా మొత్తం కలిపేసుకున్నాక రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నా. ఇంకా ఈ సాల్ట్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. ఇలా అంతా బాగా కలిపేసుకొని ప్లేట్ పెట్టి ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇంకా పెసరు పొంగనాల్లోకి కాంబినేషన్గా పల్లి అలాగే కొబ్బరి చట్నీ అయితే చేస్తున్నానండి. ముందుగా కడాయి అయితే పెట్టేసుకున్నాను. కడాయి కూడా హీట్ అయింది. ఇందులోకి పల్లీలు అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇందులోకి కారానికి తగినంత పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లుల్లి. అల్లం అయితే 1 ఇంచు అయితే తీసుకున్నానండి, చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నా. ఇంకా ఇందులోకి ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఇందులో బాగా పచ్చిమిర్చి అవన్నీ బాగా వేగిన తర్వాత అయితే ఇంకా పచ్చి కొబ్బరి ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటే ఆ వేడికే కొంచెం బాగా ఫ్రై అవుతాయండి. చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం చట్నీ. ఇంకా ఇవి అయితే చల్లారినాయండి. ఇంకా మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే వాటర్ వేసి ఇంకా గ్రైండ్ చేసుకుందాం. ఇంకా చట్నీకి పోపు కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీ అయితే ఇందులోకి అయితే వేసుకుంటున్నా. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పొంగనాలు అయితే వేసుకుందాం. ఇంకా 5 మినిట్స్ తర్వాత అయితే మనకు పిండి అయితే చూడండి బాగా నాని వాటర్ అయితే కొంచెం వదిలింది. ఇంకా వాటర్ అయితే ఏం అవసరం లేదండి. ఇంకా అంతా బాగా ఒకసారి కలిపేసుకొని నేను ఇక్కడ పెసరపప్పు నానబెట్టుకున్నాను కదండి. గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒక 3 స్పూన్లు అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పెసరపప్పు అయితే ఇందులోకి అయితే వేసుకుంటున్నా. మనం బాగా ఇంకా తినేటప్పుడు అయితే పంటికి తగులుతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది ఇలా తగలడం వల్ల. ఇంకా దీన్ని కూడా బాగా అంతా ఒకసారి వేసి బాగా కలిపేసుకుందాం. ఇది ఇంకా ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకునే ముందు వేసుకోవాలండి. ఇంకా ఈ వంట సోడా కూడా వేసేసుకొని అంత బాగా ఒకసారి కలిపేసుకుందాం. ఇంకా పొంగనాల పెనం కూడా పెట్టేసుకున్నానండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఈ పొంగనాలు అయితే కొంచెం ఆయిల్ ఉంటేనే టేస్ట్ ఉంటుందండి. ఇంకా పెద్ద స్పూన్తో అయితే రాదనేసి ఇంకా చిన్నదే తీసేసుకున్నానండి. ఇంకా ఇప్పుడు ఇలా బాగా నింపేసుకున్నాం కదండి. ఇంకా మూత పెట్టేసుకుందాం. చూడండి, ఇంకా స్పూన్తో అయితే తిప్పేస్తున్నా ఒక సైడ్ అయితే. చూడండి, ఇంకొక సైడ్ అయితే బాగా ఫ్రై అయినాయి కదా, ఇంకొక సైడ్ అయితే కాల్చుకుందాం. చూడండి, ఫస్ట్ వేసిన దానికంటే ఇప్పుడు చాలా బాగా పొంగినాయండి. ఈ పొంగనాలు అయితే టేస్ట్ కూడా అంతే ఉంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి, ఇంకా తిప్పేసుకున్నాక మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకుందామండి. అవి కూడా వెనకాల సైడ్ కూడా కాలాలి కదా. ఇంకా చూడండి, రెండు వైపులా బాగా క్రిస్పీగా ఫ్రై అయినాయి. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా ఇప్పుడు.
ఇంకా అప్పుడు అయితే ఫస్ట్ ఆయిల్ అయితే వేసుకున్నాను కదండి. ఇంకా ఇప్పుడు ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు ఇలా ఒక 2 డ్రాప్స్ అయితే వేసుకోండి. ఇంకా ఇది కూడా ఇష్టం లేని వాళ్ళైతే కొంచెం గీ కానీ బటర్ కానీ వేసుకోండి. ఇంకా మధ్యలో అయితే లాస్ట్కి అయితే వేసుకోవాలి, ఎందుకంటే తొందరగా మాడిపోతాయండి మధ్యలో ఫస్టే వేస్తే. ఇంకా అందుకనే నేను చివరిగా అయితే వేస్తాను. ఇంకా ప్లేట్ ముంచుకున్నామండి. చూడండి, వీటిని ఇట్లా స్పూన్తో అంటేనే వచ్చేస్తున్నాయి. నాకు స్పూనే అలవాటు అయిందండి. ఇంకా ఈ చెక్క స్పూన్ కంటే ఇంకా నార్మల్ స్పూనే. ఇంకా మొత్తం అన్నీ ఇలానే చేసేసుకోవాలండి. ఇంకా పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఎంతో టేస్టీగా ఉండే అలాగే హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈ pesara pappu ponganalu అయితే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే ఈ పొంగనాలు ఎంతో టేస్టీగా ఉంటాయి. ఇంకా చూడండి, ఒకటైతే చూపిస్తున్నాను మీకు. లోపల కూడా ఇక్కడ పచ్చదనం లేకుండా బాగా ఫ్రై అయిందండి. ఇంకా ఈ పొంగనాలు అయితే ఇంకా టేస్ట్ ఎలా ఉందో తిని చెప్తానండి. ఇంకా టేస్ట్ అయితే చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నార్మల్ పొంగనాల కంటే ఈ పొంగనాలు అయితే చాలా టేస్ట్ ఉంది. ఈ పొంగనాలు అయితే టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.